నేడు పామర్రు నియోజకవర్గంలోని నాలుగు వేల మూడు వందల నలభై ఏడు మంది విద్యార్థులు మూడు పాయింట్ ఏడు మూడు కోట్ల రూపాయలు, కృష్ణా జిల్లాలో ముప్పై రెండు వేల ఆరు వందల ఇరవై మంది విద్యార్థులకు ఇరవై ఎనిమిది పాయింట్ మూడు కోట్ల రూపాయలు, మొత్తం రాష్ట్రంలో తొమ్మిది లక్షల నలభై నాలుగు వేల ఆరు వందల అరవై ఆరు మంది విద్యార్థులకు ఏడు వందల ఎనిమిది పాయింట్ ఆరు ఎనిమిది కోట్ల రూపాయలను బటన్ నొక్కి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నేరుగా తల్లులు విద్యార్థుల జాయింట్ అకౌంట్లోకి జమ చేసినటువంటి సందర్భం ఇది.
Honorable Chief Minister.